పల్లవి ప్రశాంత్కి బెయిల్ వచ్చిందండి కాకపోతే కండిషన్ బెయిల్ కండిషన్ తోటి వచ్చింది ఎవ్రీ సండే నా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో అటెండ్ కామని జడ్జి గారు ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది అందరం మేము అందరం కలిసి వాదనలు వినిపించిన తర్వాత జడ్జి గారు విశ్వాసాన్ని వ్యక్తపరిచేసి పల్లవి ప్రశాంత్కి బెయిల్ ఇవ్వడం జరిగింది బెయిల్ వచ్చిన తర్వాత అంతా ఓకే అండి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అనే సామాన్యుడు బిగ్ బాస్ టైటిల్ విన్నర్ కావడం అందరికీ రైతులందరికీ కూడా సంతదాయకము ఉంది అందరు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు రెండు రాష్ట్రాల ఉన్నటువంటి కొట్టేయటం అంటే తర్వాత కోర్టు వారు కేసు నడుస్తూ ఉంటుంది నడిచిన తర్వాత ఇది అన్యాయం అనేసి తెలిసిన తర్వాత కోర్టు కొట్టేయటం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదండి తర్వాత వెళ్ళొచ్చు జైలుకి కాదండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి ఎవ్రీ సండే దాని మీద బెయిల్ ఇవ్వడం జరిగింది అందరూ రైతు బిడ్డలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు మేమందరం కూడా న్యాయవాదులందరం కలిసి కూడా ఒక పేదవాడికి ఒక రైతు బిడ్డకి అన్యాయం జరిగిందనేసి మేము కూడా రైతు బిడ్డలమే కాబట్టి రైతు కుటుంబంలో నుంచి వచ్చాం కాబట్టి మాకు కూడా రైతుకి అన్యాయం జరిగిందనేసి మేము కూడా ముందుకు వచ్చి వాదనలు వినిపించడం జరిగింది జడ్జి గారు దాని ద్వారా జడ్జి గారు సాటిస్ఫై చేసి తీర్పు ఇవ్వడం జరిగింది సక్సెస్ అండి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేపు రేపు వస్తారు రేపు మార్నింగ్ పల్లవి ప్రశాంత్ మీకు తెలిసిందే కదా అందరు అభిమానులు అందరు చెప్పండి అన్న ఏం జరిగినా మన మంచిగా అన్న పల్లవి ప్రశాంత్ టైటిల్ విన్ అయ్యాడు ఎవ్రీ డే రోజు ఒకలా ఉండదు రోజుకు ఒకలా ఉంటుంది ఇలా జరిగింది ఓకే ఇట్స్ అ బ్యాడ్ ఫేజ్ ఒక బ్యాడ్ ఫేజ్ అనుకుందాము బట్ ఏం జరిగినా మంచి జరుగుద్దు అన్న పల్లవీ ప్రశాంతికి మంచి వాడు కాబట్టి మంచి వాడికి మంచి జరుగుద్దు అన్న ఏం లేదన్న ఒకటన్నా ఇప్పుడు కూడా పాజిటివ్ ఉందన్న పల్లవి ప్రశాంతికి నిజంగా అంత ఇంపాక్ట్ ఉంటే మేము ఇక్కడ ఉండం కదన్నా సో ఇక్కడ ఈ రోజు ఉన్నామంటే అది సపోర్ట్ అన్న మేము అందం ఒక ఫ్యామిలీ కాబట్టి ఇప్పుడు కూడా నేను చెప్తున్నానన్నా ఇంకా మంచి పేరు వచ్చింది ఇంకా మంచి పేరు అన్న ఇదే నెగిటివ్ కాదు అంటే నిజంగా పల్లవి ప్రశాంత అయితే ఎవరిని ఏం అనలేదు ఎవరిని కొట్టలేదు ఏది పగల కొట్టలేదు ఇలా చేయమని కూడా ఎక్కడ అన్న ఆయన మంచిగా ఉన్నాడు సపోర్ట్ చేసిండు ఫ్యాన్స్ అందరినీ కలవాలనుకున్నాడు కానీ అందులో కొంతమంది మాత్రం దీన్ని మిస్లీడ్ చేశారు అంతే తప్ప అవునన్నా అన్న ఒకటేనన్నా నాకు సార్ ఒక మాట చెప్పారు పాన్ ఇండియా లెవెల్లో ఈ ఇంతవరకు కూడా బిగ్ బాస్ సీజన్ ఇస్ ద బిగ్గెస్ట్ హిట్ అని చెప్పారు అంటే ఇన్ని రోజుల్లో జరిగిన ఏ సీజన్ కూడా ఇంత పెద్ద హిట్ కాదు సో ఇట్స్ అ బిగ్గెస్ట్ హిట్ ఫెయిల్యూర్ అయితే కాదన్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అన్న హండ్రెడ్ పర్సెంట్ బోలే అన్న ఎయిట్ అనుకోండి అది అన్నా ఇప్పుడు ఇండివిజువల్ అన్నా ఎవరికి అలా ఇండివిజువల్ ఉంటది నాకు ఒకటే అనిపిస్తుంది అన్న కష్టంలో ఉన్నప్పుడు ఎవరికైనా కూడా మనం వెనకాల ఉండాలన్నా నిలబెట్టాలి మనం పది మందికి సాయం చేయాలి పది మందితో మనం ఉండాలి అప్పుడే మన వెనకాల పది మంది వస్తారన్న సో ప్రశాంత్ ఎప్పుడు కూడా ప్రశాంత్కి నాకు ప్రశాంత్కి నాకు ఎటువంటి ప్రశాంత్కి నాకు ఎటువంటిది ఏమి ఎప్పుడు లేదు ఆటలో జరుగుతాయి వంద జరుగుతాయి ఆట ఆడేటప్పుడు వంద జరుగుతాయి కొట్టుకుంటాం తిట్టుకుంటాం కానీ మేము అందరం కుటుంబ సభ్యులు అన్నా ఎట్లా అనుకుంటాం అన్న ఎట్లా అనుకోకుండా జరిగిందన్న ఎవరికి ఇప్పుడు మేమందరం కూడా బయటకు వచ్చినప్పుడు క్రౌడ్ ఉండే చాలా మంది వచ్చారు చాలా మంది మీడియా మిత్రులు మాట్లాడారు అందరితో ఉండే కాకపోతే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదన్న ఇది ఇట్లా ఇప్పుడు అట్లా అనుకుంటున్నామన్న ఈరోజు సలార్ రిలీజ్ అయింది సలార్ రిలీజ్ అయితే అక్కడ అందరూ కొట్టుకుంటా ఉన్నారు టికెట్ల కోసం కొట్టుకుంటున్నారు థియేటర్ లో కొట్టుకుంటున్నారు మరి ఇప్పుడు ఎవరిని అరెస్ట్ అన్న కొట్టుకుని తిట్టుకుని కింద పడిపోయి తొక్కే స్లాట్ అవుతుంటే అరెస్ట్ చేస్తారు చెప్పండి ఎవరు అనుకోలేదన్న చాలా పెద్దవాళ్ళు ఇంకోటి అనుభవం తమ్ముడికి వాళ్ళ బిగ్ బాస్ లా చేసే వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు చెప్పిండు ఇక అది పోటీ అనుకున్న తత్వంలా పోటీ జరిగింది కానీ ఆ మాటలు ఇంటి ఈ లొల్లు లేకుంటుండే అంటే అనుభవం ఉన్నోళ్ళ మాటలు అనేది జాగ్రత్తగా ఇచ్చేయాలి ఆ నాగార్జున గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఒక చిన్న కుటుంబంలో ఒక చిన్న గ్రామంలో తీసుకెచ్చి పెద్ద స్టార్లు చేసిండు గారికి వాళ్ళ కుటుంబ సమస్యలు బాగుండాలని నాగార్జున నాగార్జున గారి దగ్గరికి రాకుండానే మేము చేసినాం ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాగార్జున అనే వ్యక్తి సాధారణ మీరు కూడా రేపు ఇదిగల బిగ్ బాస్ లో ఎవరైనా ఒకరు వెళ్తుండొచ్చు ఈ ఎప్పుడు ఏమైంది జరుగుతుంది ఈ సోషల్ మీడియా ప్రింట్ మీడియా సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన కొద్దీ ఎవరు ఎప్పుడు ఏమైతారో ఈ జీరో టూ హీరో హీరో టూ జీరో అన్నట్టు ఎప్పుడు ఏమవుతుందో ఉల్టా ఫుల్టా అయిపోయింది అన్నట్టు చిన్న కుటుంబం నుంచి పెద్ద చేసిండు ఆయనకు ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా బిగ్ బాస్ బాగా జరిగింది అద్భుతం అవార్డు రావడం సీదా ఇది పుల్టా అయిపోయింది పుల్టా పుల్టా కూడా ఇది కూడా ఒక సామాజిక కోణ నేపథ్యంలో జరిగింది ఫ్యూచర్ లో ఇలాంటి సంఘటనలు జరగకుండా కూడా ఇది ఒక ఆదర్శంగా ఉంటది ఇది ఒక సంఘటన జరిగిన తర్వాత కామన్ మ్యాన్ కి మళ్ళీ తీసుకోవడానికి కొన్ని వార్తలు వస్తున్నాయి ఒక్క నిమిషం నా నాగార్జున గారు అనుభవజ్ఞులు వాళ్ళ మంచి ఫ్యామిలీ బిగ్ బాస్ అనేది సామాన్య వాళ్ళని తీసుకుంటది ఏదో అనుకోకుండా జరిగిన సంఘటన సామాన్య మానవులకు విలువ లేకుండా ఉండదు అందరికి ఉంటది ఎవరైతే టాలెంట్ ఉంటే వాళ్ళని బయటకు తీసుకుంటారు బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళ బోలే ఫస్ట్ నుండి నలభై గంటలు పడుకోకుండా రాత్రి పగళ్ళు కష్టపడి అన్న సందీప్ అన్న వచ్చిండ్రు ఇంకా మన నిన్న వచ్చింది గారు వచ్చి బాబర్ వాళ్ళు అక్క కూడా వచ్చింది ఈ ఐదుగురు కలిసి కూడా జ్యోతిరు కాబట్టి వారి కృతజ్ఞత విషయం ఇది ఒకటే అన్న మేమందరం కూడా బోలే అన్న అడుగు ఒక ముందుకేస్తే మేమందరం వెనకాలొచ్చామన్నా వెరీ గ్రేట్ గ్రేట్ పర్సన్ బోలే అన్నా బిగ్ బాస్ హౌస్ లో హీరో కాదు ఇప్పుడు హీరో హీరో అన్న ఎందుకంటే బోలే అన్న నిమిషం యాక్చువల్గా నేను రావడానికి రీజన్ ఏంటంటే ప్రశాంత్ వాళ్ళ అమ్మగారు నాన్నగారు నేను వాళ్ళ కోసం వచ్చానండి వాళ్ళని పలకరించడానికి స్పెషల్లీ వాళ్ళ చెల్లిని వాళ్ళ అమ్మగారిని పలకరించడానికి వచ్చాను అన్న గారు డే వన్ నుంచి ముందు ఫస్ట్ తన యాక్షన్ తీసుకున్నారు తన్ని చూసి మేము అంటే కాల్లో కాంటాక్ట్ లో ఉన్నప్పటికీ మేము ఈ రోజు వచ్చాం బోలే అన్న నిజంగా గ్రేట్ జాబ్ మనం బాగున్నప్పుడు అందరూ మనతో ఉంటారు యా మనం బాగున్నప్పుడు అందరూ గుర్తుపెట్టుకోండి అందరూ గుర్తుపెట్టుకోండి ఎస్ మనం బాగున్నప్పుడు అందరూ మనతో ఉంటారు దోస్తం చేస్తారు దావతలు చేస్తారు అది కాదు ఫ్రెండ్షిప్ అంటే కష్టంలో ఉన్నప్పుడు ఉన్నవాళ్ళే నిజమైన ఫ్రెండ్స్ ఇది విజయం అంటే నే నేను ముందు పడినా ఓకే కానీ నేను ముందు పడగానే స్పందించి ముందుకొచ్చిన మా వినోద్ అన్న నిజంగా వాళ్ళందరికీ నేను రుణపడిన లక్ష్మణ్ అన్న వేణన్న సీనన్న రామారావు అన్న అందరు వీళ్ళందరు పంచపాండవులు వీళ్ళు వీళ్ళతో పాటు పంచపాండవులు ఇంటూ పది మొత్తం పచాస్ పాండవులు ఇక్కడ అందరు నల్ల యాభై మంది తెలుసా జడ్జి గారి ముందు యాభై మంది ఆసీనులై జడ్జి గారిని వేడుకోవడం జరిగింది నేను నేను కూడా అక్కడ ప్రత్యక్షంగా ఉన్నాను నిజంగా డిఫెన్స్ చాలా అద్భుతంగా నాకు అనిపించి నచ్చింది ఒక కళాకారు ఒక కళాకారులకు ఒక కళాకారుడికి ఇంత స్పందన అంటే న్యాయ వ్యవస్థ కూడా ఇంత స్పందన ఇస్తుందా అని ఇక్కడ ప్రూవ్ అయింది కాబట్టి ఇదంతా కూడా మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు ప్రజల ద్వారా వాళ్ళ ఆశీర్వాదం ఇవాళ ఇంత సక్సెస్ అయింది మన నాతో పాటు సందీపన్న రావడం మా జ్యోతి చెల్లెమ్మ రావడం ఆ తర్వాత ఇప్పుడు యావరు కూడా వచ్చిండు నిన్న మా తేసి తేజ ఇట్లా అందరూ మా వెనకాల కూడా మాకు మా అన్న ఎప్పుడు కూడా మా శివాజీ అన్న ఉన్నారు అది ఎప్పుడు ఉంటారు ఆయనే ఇలా అందరూ పేరు పేరున అందరూ కూడా తర్వాత మా బిగ్ బాస్ హౌస్ వాళ్ళందరూ కూడా ఎన్నో బైట్స్ పెట్టారు పల్లవి ప్రశాంత్ గురించి అందరు కృతజ్ఞత తెలియజేస్తూ ఎప్పుడు ఇలాగే మేము ఈ బిగ్ బాస్ సెవెన్ కంటెస్టెంట్స్ అందరం కూడా కలిసిమెలిసి మీ అందరికీ ఆనందం పంచుతూ ఇదే స్టార్ మా మాకు లైఫ్ ఇచ్చింది ఇదే నాగార్జున సార్ మాకు లైఫ్ ఇచ్చారు బిగ్ బాస్ ఎండమాల్ మాకు అందరు లైఫ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళందరు గుణపడి ఉన్నాం మేము ఇవాళ ఎందుకంటే వాళ్ళు లేకపోతే ఇంత ఫేమస్ ఫేమ్ కాలేకపోయే వాళ్ళం ఇవాళ కాబట్టి స్టార్మా ఎప్పుడు కూడా స్టార్మా ద్వారా మేము ఎప్పుడు కూడా స్టార్ లో అయి మీ గుండెలో మెరుస్తూనే ఉంటాం థ్యాంక్ యూ లవ్ యూజ్ రోజు తావతే రోజు తావతే నిజంగా పొద్దు నుంచి పాపం నాతో పాటు ఉంటూ ఇట్లా పడిగాపులు కాస్తున్నారు అందరు ఇట్లా అంటే బా ఎప్పుడు వస్తాయి కళ్ళ మా కళ్ళల్లో అప్పుడు చూడాలి మీరు ఇప్పుడు ఈ ఆనందం ఆ కళ్ళు మారిపోయి మళ్ళీ వేరే కళ్ళు వచ్చేసినాయి ఇప్పుడు धन्यवाद मीडिया मित्र धन्यवाद